హలో అండి, welcome to Rishi VIBEX YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసరికి గోధుమ పిండి దోశ.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, గోధుమ పిండి ఒక 3 కప్స్, తినే సోడా, సాల్ట్, వాటర్. ముందుగా బౌల్ తీసుకొని 3 కప్స్ ఆఫ్ గోధుమ పిండి వేసుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, సాల్ట్ మనం చూసుకొని యాడ్ చేసుకోవాలండి వాటర్ పోసాక. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ తినే సోడా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసేయాలి. సాల్ట్ అనేది మిక్స్ చేశాక క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటర్ 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ చూసుకొని పోసుకోవాలండి. ఇప్పుడు దోశ బ్యాటర్కి ఎలాగ థిక్ కన్సిస్టెన్సీ వస్తుందో అలా కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోవాలండి. అప్పుడే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా ఎర్లీగా చేసుకోవాలి, ఫాస్ట్గా చేసుకోవాలంటే ఇలాంటి ఇన్స్టెంట్ గోధుమ పిండి దోశ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి.
ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేశాక దోశ బ్యాటర్ వేసుకోవాలి. దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. 10 మినిట్స్ అయ్యాక దోశ ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి తిప్పుకొని దోశ ఉడికిందో లేదో చూసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, మన టేస్టీ దోశ రెడీ. ఈ దోశ చట్నీ కంటే పచ్చళ్ళతో ఇంకా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.